వైభవ్ సూర్యవంశీ అనేవాడు 14 ఏళ్లకే ఒక సంచలనం సృష్టించాడు. ఇక ఇప్పుడు పెద్ద పెద్ద భారీ హిట్టర్లు, పెద్ద పెద్ద భారీ విధ్వంసం సృష్టించే హార్డ్ హిట్టర్లు వీళ్ళెవ్వరూ కూడా పక్కకి వెళ్ళిపోయారు. అందరూ కూడా వైభవ్ వైభవ్ అంటూ ఈ 14 ఏళ్ల చిన్న పిల్లాడి పేరునే స్మరిస్తున్నారు. అయితే నిన్న man of the match award గెలుచుకున్న తర్వాత విరాట్ కోహ్లీ గురించి తను చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు భారతదేశంలోనే దద్దరిల్లిపోతుంది. ఇంతకీ విరాట్ కోహ్లీ గురించి తను ఏం చెప్పాడో ఒకసారి తెలుసుకుందాం. అవార్డు ఇచ్చిన తర్వాత నువ్వెందుకని హాఫ్ సెంచరీ సెలబ్రేషన్స్ చేసుకోలేదు, పైగా సెంచరీ సెలబ్రేషన్స్ కూడా చాలా సింపుల్గా చేసుకున్నావు, ఏదైనా కారణం ఉందా అని అక్కడున్న కామెంటేటర్ అడిగితే దానికి ఒక కారణం ఉంది. ఎప్పుడైనా సరే నేను సాధించింది తక్కువే, ఎప్పుడూ కూడా తల దించుకుని ఉండాలి, ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనే విషయాన్ని నాకు ఖచ్చితంగా కోహ్లీ భయ్య చెప్పాడు. నేను ఆయన్ని కలిసింది కేవలం 3 సార్లు మాత్రమే, కానీ 3 సార్లలో ఆయన నన్ను ఎంతో గొప్పగా మంచి మంచి అడ్వైస్లు ఇచ్చారు. ఒక ఆటగాడు తన పరిణితిని, తన మెచ్యూరిటీని, తన ఆటని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే విషయాన్ని ఆయన నాకు తేల్చి చెప్పారు. అప్పటి నుంచి ఆయన చెప్పిన మాట నేను వింటూనే ఉన్నాను. నేనేమీ ఓవర్ ఎక్సైట్ అయ్యి సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకోలేదు, కానీ నన్ను ఎంకరేజ్ చేసిన ఫ్యాన్స్కి నేను ఖచ్చితంగా thanks చెప్పాలనుకున్నాను. బహుశా దానివల్లనే నేను ఈ రకంగా సెలబ్రేషన్స్ మినిమల్గా చేసుకున్నాను. నేను ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. మీ అందరి ప్రోత్సాహం నన్ను ఖచ్చితంగా ఆ దశ వరకు తీసుకువెళ్తుంది అంటూ పేర్కొన్నాడు.